శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం. మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం. పంచమి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి ఒంటి గంట పదహారు నిమిషాల నుండి మూడు గంటల మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. శుభ సమయం సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి వజ్రకవచం చదవండి. హనుమాన్ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. వృషభరాశి. కుటుంబ సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిథున రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఉద్యోగాలలో స్థానమార్పులు ఉంటాయి. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కన్యారాశి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. తులారాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. రుణ ఒత్తిడులు చికాకులు పెడతాయి. వృశ్చిక రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. వాహనయోగం. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. మకర రాశి. పాతమిత్రులు కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుంభరాశి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. నమస్కారం.